ఇండస్ట్రీలో నటులకు ఎంత టాలెంట్ ఉన్నా మంచి సబ్జెక్ట్స్ ఎంచుకున్నప్పుడే కెరీర్ బాగుంటుంది. దాంతోపాటు అదృష్టం కూడా ఉండాలి. పేపర్ మీద అద్భుతంగా అనిపించే కథలు సిల్వర్ స్క్రీన్ మీద తేలిపోవచ్చు. అలాగే స్క్రిప్ట్ దశలో సాదాసీదాగా అనిపించిన కథలు బాక్సాఫీస్ వద్ద సంచలనాలు చేయవచ్చు. అనుకోని కారణాలతో ఒకరు చేయాల్సిన మూవీ మరొకరి వద్దకు చేరొచ్చు. ఈ కథతో సినిమా చేస్తే ఫ్లాప్ అవుతుందని భావించి వదిలేసిన సినిమాలు వేరే వాళ్ళు చేశాక మంచి విజయాలు సాధిస్తుంటాయి. మెగాస్టార్ చిరంజీవి గారు, Dialogue king Mohan babu గారి మధ్య కూడా ఓ సినిమా విషయమై అచ్చం ఇలాగే జరిగింది. చిరంజీవి వద్దకు వచ్చిన స్క్రిప్టు ఆయన చేయకపోవడంతో మోహన్ బాబు దశ తిరిగింది. చిరంజీవి రిజెక్ట్ చేసిన ఆ సబ్జెక్ట్తో బ్లాక్ బస్టర్ కొట్టారు మోహన్ బాబు. ఆ సినిమాతోనే డైలాగ్ కింగ్గా పేరు తెచ్చుకున్నారు. అంతేకాక ఆ మూవీతో విలన్ నుంచి హీరోగా యూటర్న్ అయ్యారు. మోహన్ బాబు కెరీర్నే మార్చేసిన ఆ సినిమా ఏమిటో ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇండస్ట్రీలో megastar Chiranjeevi, dialogue king Mohan Babu బంధం గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వీరిద్దరి మధ్య ఎంత మంచి సాన్నిహిత్యం ఉందో ఒకానొక దశలో అదే స్థాయిలో వివాదం కూడా చెలరేగింది. ఇద్దరు టామ్ అండ్ జెర్రీలా గొడవ పడేవారు. ఫలితంగా ఇరువురి కుటుంబాలు పరస్పర ఆరోపణలు కూడా చేసుకున్నాయి. అయితే ఆ తర్వాత ఇద్దరు కలిసిపోయారు. ప్రస్తుతం రెండు కుటుంబాల మధ్య మంచి సంబంధాలే ఉన్నాయి. ఇక అసలు విషయంలోకి వస్తే మోహన్ బాబు కెరీర్ విలన్గా మొదలైంది. బిగినింగ్లో ఆయన కరుడు గట్టిన విలన్ రోల్స్ చేశారు. అప్పుడప్పుడు ప్రాధాన్యత ఉన్న పాజిటివ్ రోల్స్తో పాటు సెకండ్ హీరోగా కూడా ఆయన నటించారు. 90ల నాటికి హీరో కావాలనే ప్రయత్నాలు ముమ్మరం చేశారు మోహన్ బాబు. దర్శకుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన అల్లుడు గారు మూవీలో మోహన్ బాబు హీరోగా నటించారు. అలాగే రౌడీ మొగుడు టైటిల్తో మరొక చిత్రంలో హీరోగా చేశారు. లీడ్ రోల్స్ చేస్తూనే మరోవైపు ప్రతినాయకుడు పాత్రలు చేయడం ఆపలేదు. 1991లో మోహన్ బాబుకు సోలో హీరోగా బ్లాక్ బస్టర్ పడింది. అదే assembly rowdy. ఈ చిత్రానికి బి గోపాల్ దర్శకుడు. అయితే ఆయన మొదట చిరంజీవితో ఈ మూవీ చేయాలని అనుకున్నారంట. చిరంజీవికి కథ నచ్చినప్పటికీ బిజీ షెడ్యూల్స్, అప్పటికే ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేయాల్సి ఉన్న కారణంగా ఇప్పుడు చేయడం కుదరదు, సమయం పడుతుందని అన్నారంట. దీంతో బి గోపాల్ ఈ కథను మోహన్ బాబు దగ్గరకు తీసుకెళ్లారు. మోహన్ బాబు ఓకే చెప్పడంతో మూవీ పట్టాలెక్కింది. అప్పట్లో టాలీవుడ్, బాలీవుడ్ను షేక్ చేస్తున్న దివ్యభారతిని హీరోయిన్గా తీసుకున్నారు. కేవి మహాదేవన్ సంగీతం అందించారు. నిజానికి ఇది స్టేట్ మూవీ కాదు, తమిళ్ హిట్ మూవీ వేలై కీడై చూడుచు చిత్రం ఆధారంగా తెరకెక్కించారు. తమిళంలో సత్యరాజ్ హీరోగా నటించాడు. మోహన్ బాబు ఇమేజ్కి తగ్గట్లు తెలుగు నేటివిటీకి దగ్గరగా మార్పులు చేసి తెరకెక్కించారు. assembly rowdy విడుదలై బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది. ఈ మూవీలో మోహన్ బాబు చెప్పిన డైలాగ్స్ బాగా ఫేమస్ అయ్యాయి. ఈ సినిమాతోనే మోహన్ బాబు డైలాగ్ కింగ్గా అవతరించారు. హీరోగా మోహన్ బాబు కెరీర్కి assembly rowdy గట్టి పునాది వేసింది. అప్పటికి ఒప్పుకున్న చిత్రాల వరకు విలన్గా చేసిన మోహన్ బాబు అనంతరం హీరోగా కొనసాగాడు. అల్లరి మొగుడు, చిట్టమ్మ మొగుడు, మేజర్ చంద్రకాంత్ వంటి హిట్ చిత్రాలతో మోహన్ బాబు హీరోగా సెటిల్ అయ్యారు. 1995లో వచ్చిన పెద్దరాయుడు ఇండస్ట్రీ హిట్ కొట్టారు. అయితే assembly rowdy వంటి బ్లాక్ బస్టర్ చిరంజీవికి మిస్ అయినప్పటికీ ఆయనకు అదే ఏడాది గ్యాంగ్ లీడర్ రూపంలో ఇండస్ట్రీ హిట్ పడింది. 1991లోనే విడుదలైన గ్యాంగ్ లీడర్ అనేక రికార్డులు తుడిచిపెట్టింది. ఈ చిత్రానికి విజయ్ బాపినీడు దర్శకుడు. చిరంజీవి ఇమేజ్ మరో స్థాయికి తీసుకెళ్లిన చిత్రం ఇది. అప్పట్లో ఈ సినిమా ఏకంగా 10 కోట్ల రూపాయలను కలెక్ట్ చేసి కలెక్షన్లలో సరికొత్త చరిత్ర సృష్టించింది. తెలుగు సినిమా చరిత్రలో 10 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసిన మొదటి సినిమాగా నిలిచింది. 1991వ సంవత్సరం మే 9న చిరంజీవి గ్యాంగ్ లీడర్ విడుదల కాగా 1991వ సంవత్సరం జూన్ 4న మోహన్ బాబు assembly rowdy విడుదలైంది. మొత్తానికి assembly rowdy సినిమా చేయడానికి చిరంజీవికి డేట్స్ అడ్జస్ట్ కాకపోవడం మోహన్ బాబుకు వరంగా మారిందనే చెప్పుకోవాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.